ప్రియమిత్రులారా, నేను పుట్టి పెరిగింది ఇదే ఊరు. ఇది ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో ఉన్నటువంటి మంగాపురం గ్రామ పంచాయతీ పక్కన చిన్న కుగ్రామం. ఇది చిన్నది. మొత్తం దాదాపు నేను చిన్నప్పుడైతే 20-25 ఇళ్ళే ఉండే. ఇప్పుడు దాదాపు 90 నుంచి 95 ఇళ్ళు దాకా ఉన్నాయి. ఇది మా చిన్న పల్లె. ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతలు ఏ విధంగా వ్యవసాయ పనులు చేశారో, వ్యవసాయ పనులు నిమగ్నమయ్యారో, అదే విధంగా వ్యవసాయ పనులు చేస్తూ అందరిలో ఒకరిగా ఉంటూ ప్రతి విషయాల్లో, అంటే వ్యవసాయ పనులు ప్రతి ఒక్క పనిలో నేను నిమగ్నమయ్యాను. ఇక మా ఊరు చూడండి, మా ఊరు వెనకాల చెరువు చూడండి. ఇది టోటల్గా ఈ చెరువు దాదాపు 8 నుంచి 1000 ఎకరాల చెరువు ఉంటది. చూడండి, అటు నాచేపల్లి, ఇంకా స్ట్రైట్ పోతే నేలకొండపల్లి, ఇటు చెరువు మాదారం, అటు పోతే జగ్గయ్యపేట, వల్లభి దాటితే దాదాపు ఇంకొక 10 కిలోమీటర్ పోతే జగ్గయ్యపేట, ఆంధ్రాలో జగ్గయ్యపేట, తర్వాత నందిగాం, తర్వాత విజయవాడ. ఈ విషయం ఇటువంటి ఈ విలేజ్ లో మొత్తం టోటల్ గా తిరిగి పని చేశాను కాబట్టి నా యొక్క హావభావాలు మీకు ఎప్పుడు ఇక్కడి నుంచే కూడా చాలా రకాల వీడియోలు చేశాను. అయితే మా ఊరి పరిసరాలు ఎలా ఉన్నాయనే ఉద్దేశం మీకు చూపాలనే కోణంతోనే ఇక్కడి నుంచి వీడియో చేస్తున్నా మిత్రులారా. ఇక ఇటు మనం పైనపల్లి, మళ్ళీ ఇటు పోతే కోదాడ, ఈ చెరువు మాత్రం చెరువు దాటి నీళ్లు కిందికి కతవ పారి కిందికి పోతుంటది. మళ్ళీ అటు ఇటు పోయి కృష్ణానదిలోనే ఈ వరద పోతుంటది. చాలా పెద్ద ఊరి వెనకనే ఊరు దాకా మొత్తం చెరువు నీళ్లు రావటం, చెరువులో ఇక్కడ పట్టే చేపలు పెద్ద పెద్ద పట్టణాలకు పోతుంటది. అంటే బాంబే అటువంటి కొన్ని లారీల్లో, పెద్ద పెద్ద లారీల్లోనే పోతుంటాయి. అంత పెద్ద చెరువు, అన్ని రకాల చేపలు దొరుకుతాయి, అన్ని స్వచ్ఛమైన నీరు, తాగే నీరు. ఈ యొక్క వ్యవసాయ పనుల్లో నేను చిన్నప్పుడు చేసేటప్పుడు ఇవన్నీ తిరిగేవాడిని. అంటే మరీ చిన్నప్పుడు అయితే గొడ్ల మేపడానికి పోయేవాళ్ళం. అటుపక్క వల్లాబి, అది కూడా చూపిస్తా. రాయగూడెం మిత్రులారా, అటుపక్క రాయగూడెం, ఇటుపోతే వల్లాబి. అంటే నేను వల్లాబిలో 8, 9, 10, 10వ తరగతి వరకు చదువుకున్నాను. 85లో 10వ తరగతి పూర్తి అయిపోయింది. దాని తర్వాత నేలకొండపల్లి చదివాను. సరే, ఇది మా ఊరు. ఇప్పుడు నిన్న మొన్న ఈ 2 రోజులు బాగా వర్షాలు కురవటం వల్ల చూడండి ఏ విధంగా చుట్టూ మొత్తం ఏరులై పారుతుంది. మాది కొంచెం హైట్ ఉండటం వల్ల కొంచెం మనం సేఫ్ జోన్ లో ఉన్నాం అనుకుంటున్నా. ఇదే అటు వల్లాబి అని అనుకున్నాం కదా, మళ్ళీ ఇటు పోతే మన బాణాపురం, గంధసిరి, ఇక ఇవన్నీ. అంటే ఇక నెక్స్ట్ మదిరా, మదిరా తర్వాత ఇక మళ్ళీ ఆంధ్ర బోర్డర్. కాబట్టి మిత్రులారా, ఇవన్నీ అంటే నేను మొత్తం కలియ తిరిగిన అందు కాబట్టి ఏ చిన్న సెలవు దొరికినా లేదా 2 రోజులు సెలవు వస్తుందన్నా, పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, ఎక్కడ జాబ్ చేసినా కూడా ప్రతి పండగలు పబ్బాలు ఇదే విలేజ్ లో రావటం, మరియు మాకు కుల సంబంధ ఏ పండుగలు ఉన్నా కూడా, అంటే ముత్యాలమ్మ సీతల కానీ, తీజ్ పండుగ కానీ, ఏ ఒక్క పండుగ జరిగినా అందరిలో, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా వాళ్ళు కాబట్టి అందరిలో కలిసిపోయి వాళ్ళలో కలియ తిరుగుతూ వాళ్ళలోనే ఉంటూ పండుగలలో పాల్గొంటారు మిత్రులారా.
నెక్స్ట్ అది మంగాపురం, మంగాపురం అటు బాణాపురం చెప్పేశాము. ఇవన్నీ అంటే ఈ దాదాపు మా పొలాలు అయితే ఈ యొక్క ఈ చిన్న తండ ఈ ఊరు చుట్టుపక్కలే ఉంటది. ఇది మా ఊరు. ఇక పవర్ కోటేశ్వరరావు నేను ఇక్కడ పుట్టి పెరిగి మీ అందరి ముందు తిరుగుతున్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. అయితే ఇటు ఇంతకుముందు అనుకున్నాం అటు నాచుపల్లి, సీదా పోతే నేలకొండపల్లి, బుద్ధారాం అటు ఉంటది. ఇది చెరువు ఎంత పెద్ద చెరువు చూడండి. ఇటువంటి చెరువులో ఉండటం నిజంగా ఇంత పెద్ద చెరువు మా ఊరి వెనకాల ఉండటం నిజంగా చాలా ఆనందదాయకం. కాబట్టి ఇవన్నీ ఇక మొత్తం మీకు చూపిస్తున్న మిత్రులారా, చాలా ఆనందం. ఇక మాకైతే చిన్నప్పుడు ఇక చేపలు కావాలంటే ఈ చెరువులు పోవటం, వలలు కానీ గాలాలు, ఇప్పుడు గాలాలు ఎవరు వేయట్లేదు. ఏ చిన్న వలలు లేకుంటే మేము చిన్నప్పుడు గాలాలు అంటే మొత్తం అప్పుడు నాచు అంటే నాచు ఎక్కువ ఉండేది. కానీ గాలాలు పట్టకపోతే పక్కా చేపలు పట్టుకుని ఇంటికి వచ్చేవాళ్ళం. ఇది మా ఊరి పరిస్థితి. ఇక పైనుంచి కూడా వ్యూస్ మీకు చూపిస్తాను మిత్రులారా. ఇది పైనుంచి వ్యూస్, మా ఊరి వ్యూస్. ఇది మా ఊరికి సంబంధించిన ఇల్లు, ఇవే ఇల్లు. ఇది మన ఇల్లు. ఏ చిన్న ఊరు. అది గుడి మొన్ననే ఇప్పుడు కొత్తగా కడుతున్న దేవాలయం మిత్రులారా. ఇది కాబట్టి పవర్ కోటేశ్వరరావు నేను యూట్యూబ్ ద్వారా మీకు అందరికీ చైతన్యపరుస్తున్నా. కాబట్టి ఈ యొక్క వీడియో మీద మీ అభిప్రాయం మరియు ఈ వాతావరణం మీద మీ అమూల్యమైన సలహాలు, సూచనలు, అసలు దీనిని చూసిన తర్వాత మీలో ఏ విధమైన అభిప్రాయం కలిగిందో తప్పక నాకు తెలియజేస్తారని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని భావించే మీ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే.